Hi viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో భారతదేశం పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు భగ్గుమంటున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలోనే Indian Navy సముద్రంలో గస్తీ కాస్తున్న ఒక చిత్రాన్ని షేర్ చేసింది. అందులో ఒక నౌక, ఒక జలాంతర్గామి, ఒక హెలికాప్టర్ దర్శనమిస్తున్నాయి. ఇందులో INS Kolkata, Dhruv advanced light helicopter, Scorpene తరగతికి చెందిన ఒక జలాంతర్గామి. Indian Navy త్రిశూల శక్తి సముద్రం పైన కింద అలల మీద అని అర్థం వచ్చేలా ఆ ఫోటో క్యాప్షన్ ఉంది. ఎనీ టైమ్, ఎనీవేర్, ఎనీహౌ అనే ట్యాగ్ని జోడించింది. ధ్రువ్ హెలికాప్టర్ కార్యకలాపాలు కొన్ని నెలల క్రితం నిలిపివేశారు. దాన్ని బట్టి చూస్తే ఇది పాత చిత్రం కావచ్చని కూడా తెలుస్తుంది. ప్రస్తుతం నెట్టింట్లో ఇది బాగా చక్కర్లు కొడుతుంది. ఉగ్రఘటన తర్వాత భారత సైన్య శక్తి సామర్థ్యాలు చాటి చెప్పే వీడియోలు సామాజిక మాధ్యమాల్లో అధికారులు షేర్ చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే పహల్గాంలో బైసరన్ లోయలో జరిగిన ఉగ్రదాడి ఏప్రిల్ 22వ తారీఖున జరిగింది. ఈ ఉగ్రదాడిలో మొత్తం 26 మంది అత్యంత పాశవికంగా చంపబడ్డారు. ఈ దాడి వెనక టీఆర్ఎఫ్ హస్తం ఉన్నట్లు భద్రతా వర్గాలు అనుమానిస్తున్నాయి. ఇది పాక్ కేంద్రంగా ఉన్న లష్కరే తోయిబాకు అనుబంధ సంస్థ. దీన్ని భారత ప్రభుత్వం గతంలోనే ఉగ్ర సంస్థగా ప్రకటించింది. ఈ ఘటన తర్వాత పాక్ నడ్డి విరిచేలా భారత ప్రభుత్వం పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. కొన్ని నెలల క్రితం నిలిపివేసిన అధునాతన తేలికపాటి హెలికాప్టర్ ధ్రువ్, దీని కార్యకలాపాలు పునరుద్ధరించేందుకు ఇటీవల భారత ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. Indian Navy, ఎయిర్ ఫోర్సులు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినప్పటికి కూడా నౌకాదళంలో ఉన్న ఈ హెలికాప్టర్కు మాత్రం అనుమతి లభించలేదు. అత్యంత అధునాతనమైన స్కార్పిన్ తరగతికి చెందిన జలాంతర్గామి భారత నౌకాదళంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఇవి యుద్ధ నౌకలు, జలాంతర్గాముల వేట, నిఘా సమాచార సేకరణ, సాగర జలాల్లో మందు పాత్రలు అమర్చడం, నిర్దిష్ట ప్రాంతాల్లో ప్రత్యర్థుల కదలికలపై కన్ను వేసి ఉంచడం దీని కార్యకలాపాలు సాగించగలదు. ఫ్రాన్స్ తోడ్పాటుతో నిర్మించిన ఈ జలాంతర్గాములు శత్రువుల నిఘా సాధనాలకు కూడా దొరకని రీతిలో అద్భుతమైన స్టైల్లో రాణించగలవు. టార్పిడోలతో పాటు నౌకా విధ్వంస క్షిపణులను ప్రయోగించడం దీనిలో ఉన్న హైలైట్. భారత నౌకాదళంలో INS Kolkata ఒక ప్రధాన డెస్ట్రాయర్. ఇది భారత నౌకాదళానికి చెందిన అత్యంత శక్తివంతమైన యుద్ధ నౌకల్లో ఒకటి. అయితే సబ్మెరైన్ల వ్యవస్థను మొత్తాన్ని దీన్ని పిడికిట్లో పెట్టుకుంటుంది. ఒక పక్క ఇండియన్ సబ్మెరైన్స్, ఇంకో పక్క ఇండియన్ నౌకలు, ఇంకో పక్క ఇండియన్ ఎయిర్ ఫోర్స్కు సంబంధించిన యుద్ధ విమానాలు. ఇవన్నీ సముద్ర గగనతలంపై నిత్యం గస్తీ కాస్తూ భారతదేశ పవర్ని, భారతదేశ సత్తాని పాకిస్తాన్కి చాటి చెప్పడానికి నిరంతరం ఏదో రకమైన పరీక్షలు చేస్తూనే ఉన్నాయి. ఇప్పుడు ఈ అత్యంత శత్రు దుర్భేద్యమైన ఈ రక్షణ వలయాన్ని దాటి పాకిస్తాన్ ఎలాంటి చిన్న ప్రయోగం చేయాలన్నా కూడా భయపడే స్టేజ్లో ఉందని ఈ ఫోటోకు సంబంధించిన క్యాప్షన్ ఉంది. దీనికి సంబంధించి కింద కామెంట్లు కూడా బాగానే వైరల్ అవుతున్నాయి.
Subscribe to One India and never miss an update.